అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక, ఆహానా పెళ్ళంట సినిమాలో కోడిని వేలాడదీసి ఆ కోడిని చూస్తూ భోజనం చేసిన నటుడు ఈయనే. ఈడియట్ చిత్రంలో బాధ్యత తెలియకుండా పెరుగుతున్న రవితేజ గారిని తండ్రిగా తిడుతూ పైకి రావాలని కోరుకున్నది ఈయనే. సంతోషం సినిమాలో కుళ్ళు జోకులు వేస్తూ నాగార్జున గారికి ఇరిటేషన్ తెప్పించింది ఈయనే. ఆ నలుగురు చిత్రంలో మనీ కంటే మనిషే ముఖ్యమని ప్రూవ్ చేసింది ఈయనే. కృష్ణం వందే జగద్గురుంలో కలకి కలకి ఉన్న తేడాని తెలియజేసింది ఈయనే. ఒక్కటేమిటి, ఈయన ఏ పాత్ర ధరించినా ఆ పాత్రకే వన్ని తెచ్చే గొప్ప వ్యక్తి మన కోట శ్రీనివాసరావు గారు. నిజంగా ఇలాంటి మనిషి మన మధ్య నుంచి దూరం అవ్వడం అనేది తీరని లోటనే చెప్పాలి. మరి ఆయన గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం. 1942 జులై 10న విజయవాడ దగ్గరలో గల కంకిపాడులో జన్మించారు మన కోట శ్రీనివాసరావు గారు. వీరిది బ్రాహ్మణ కుటుంబం. కోట శ్రీనివాసరావు గారికి ఒక అన్నయ్య, ఇద్దరు అక్కలు, ఒక తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారి తండ్రి గారు డాక్టర్గా పనిచేస్తుండేవారు. కోట శ్రీనివాసరావు గారి ప్రాథమిక విద్య అంతా కూడా కంకిపాడులోనే జరిగింది. చిన్న వయసు నుంచి కోట శ్రీనివాసరావు గారికి నాటకాలంటే బాగా ఇష్టం. ఈ ఇష్టానికి ఒక రకంగా కారణం వారి తండ్రి గారని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఆ రోజుల్లో ఎక్కువగా అందరూ నాటకాన్ని చూసి ఆనందిస్తుండేవారు. ఆ రకంగానే కోటగారి తండ్రి గారు, వారి అన్నయ్య గారు కూడా నాటకాలను చూసి ఎంతో ఆనందించేవారు. అప్పుడే కోటగారు కూడా నాటకాల్లో నటుడిగా అవ్వాలనుకున్నారు. కానీ కోట శ్రీనివాసరావు గారి తండ్రి గారికి మాత్రం ఈయన్ని డాక్టర్ని చేస్తే బావుండు అనిపించిందట. తండ్రి మనసు నొప్పించడం ఇష్టం లేక ఆయన మద్రాసు వెళ్ళి మెడిసిన్ కంప్లీట్ చేయాలనుకున్నారు. అయితే ఒకసారి కోట శ్రీనివాసరావు గారు ఊర్లో ఉన్నప్పుడు వారి అన్నయ్య నాటకంలో నటించారు. ఆయన నటన ఎంత బాగా నచ్చిందంటే ఆ ఊరిలోని వారందరూ నాటకం అయిపోయిన తర్వాత ప్రశంసలతో ముంచెత్తారు. అలాగే రెండో రోజు ఉదయం అందరూ ఆయన్ని మెచ్చుకుంటూ ఉన్నారు. అది చూసిన కోట శ్రీనివాసరావు గారు నేను కూడా ఎలా అయినా నటుడిని అవ్వాలని నిర్ణయించుకొని ఆ విషయాన్ని వాళ్ళ అన్నయ్య గారికి చెప్పడంతో ఆయన అసలు ఎలా నటించాలి, ఎలా డైలాగ్స్ చెప్పాలి, ముఖంలో ఏ విధంగా భావాల్ని పలికించాలి అని నేర్పించారు. ఆ రకంగా అన్నయ్య గారి దగ్గరే ట్రైనింగ్ తీసుకున్న మన కోట శ్రీనివాసరావు గారికి అవకాశాలను కూడా వారి అన్నయ్య గారే ఇప్పించారు. కొన్ని కొన్ని నాటకాల్లో ఏదైనా క్యారెక్టర్ ఉంటే ఖచ్చితంగా అది కోట శ్రీనివాసరావు గారికి వచ్చే విధంగా చూసేవారట. అలా నెమ్మది నెమ్మదిగా కోట శ్రీనివాసరావు గారు నాటకాల్లో నటిస్తూ ఇంకా నటన మీద ప్రేమను పెంచుకొని చదువుని అటకెక్కించేశారనే చెప్పాలి. అయితే అది అక్కడితో ఆపేసి నాటకాలు వేస్తూనే మరొక వైపు వేరే డిగ్రీ కోర్సును కంప్లీట్ చేశారు.
అలా ఒకవైపు నాటకాలు వేస్తూనే మరొక వైపు ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేస్తుండేవారు మన కోట శ్రీనివాసరావు గారు. మొత్తానికి ఉద్యోగం ఎలాగైనా సంపాదించాలని కష్టపడి ఎస్బీఐలో ఉద్యోగాన్ని సాధించుకోగలిగారు. అదేనండి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. ఆ తర్వాత 1968లో మన కోట శ్రీనివాసరావు గారికి వివాహం జరిగింది. కోట శ్రీనివాసరావు గారి భార్య గారి పేరు రుక్మిణి గారు. తెలిసిందే కదండి, గవర్నమెంట్ ఉద్యోగం అంటే స్థిరంగా ఒకచోట ఉండలేరు. అందువల్ల మన కోట శ్రీనివాసరావు గారు హైదరాబాద్ రావాల్సి వచ్చింది. వీరికి మొత్తం ముగ్గురు సంతానం, ఇద్దరు కూతుర్లు, కొడుకు కోట వెంకట ఆంజనేయ ప్రసాద్ జన్మించారు. హైదరాబాద్ వచ్చాక కూడా ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరొక వైపు నాటకాలకు సమయాన్ని కేటాయించి నాటకాల్లో నటిస్తుండేవారు. ఒకసారి మన కోట శ్రీనివాసరావు గారు ప్రాణం ఖరీదు అనే నాటకంలో నటిస్తూ ఉండగా ప్రొడ్యూసర్ క్రాంతికుమార్ గారు ఆ నాటకాన్ని చూశారు. ఈ నాటకాన్ని సినిమాగా తీస్తే చాలా బాగుంటుంది కదా అనుకున్నారు. పైగా ఆర్టిస్టులను వేరే వాళ్ళని పెట్టే బదులు ఈ నాటకంలో నటించిన వారినే పెడితే ఆల్రెడీ ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి సినిమాలో కూడా ఎంతో చక్కగా నటిస్తారని అనుకున్నారు ఆయన. అయితే ఈ నాటకాన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసి సినిమా స్టోరీగా సిద్ధం చేసి షూటింగ్ని ప్రారంభించారు. అయితే అందుకుగాను ఆయనకి అప్పట్లో 100 రూపాయలు ఇచ్చారట. అయితే అందులో మన కోట శ్రీనివాసరావు గారికి మరీ ప్రత్యేకమైన క్యారెక్టర్ కాకపోయినప్పటికీ ఆయన కెరియర్ స్టార్ట్ అవ్వడానికి బాగా ఉపయోగపడిందనే చెప్పవచ్చు. ఆ తర్వాత దాదాపు 3 ఏళ్ల పాటు మన కోట శ్రీనివాసరావు గారు ఎస్బీఐలో నటిస్తూనే మరొక వైపు నాటకాల్లో నటిస్తుండేవారు. ఆ తర్వాత సినిమా అవకాశాలు వస్తున్నప్పటికీ వాటిలో ఆయన నటించలేదు. అయితే ఆ తర్వాత మీరైతే ఏం చేస్తారనే నాటకాన్ని రవీంద్ర భారతిలో ప్రదర్శించారు. అందులో కోట శ్రీనివాసరావు గారు కూడా నటించారు. అదే సమయంలో ఆ నాటకాన్ని మన గోపీచంద్ గారి తండ్రి గారైన కృష్ణ గారు చూశారు. అప్పట్లో నాటకాల్లో చక్కగా నటించే వాళ్ళని సినిమాల్లో తీసుకునే విషయం తెలిసిందే కదా. ఆ రకంగానే జంధ్యాల గారు కూడా మూడు ముళ్ళు అనే చిత్రంలో మన కోట శ్రీనివాసరావు గారికి అవకాశాన్ని కల్పించారు. ఆ తర్వాత అప్పట్లో రైజింగ్లో ఉన్న మన చిరంజీవి గారి దేవాంతకుడు అనే చిత్రంలో ఒక వేషం దొరికింది. ఆ తర్వాత టి కృష్ణ గారు ప్రతిఘటన చిత్రంలో మన కోట శ్రీనివాసరావు గారికి రాజకీయ నాయకుడి పాత్రను ఇచ్చారు. ఇందులో నటించడానికి గాను అప్పటికే ఉద్యోగం చేస్తున్న ఎస్బీఐలో సెలవు తీసుకొని మరి మన కోట శ్రీనివాసరావు గారు నటించడానికి వెళ్ళారు మద్రాస్. అయితే ఎన్నో సవాళ్లను ఎదుర్కొని మొత్తానికి ప్రతిఘటన చిత్రం విడుదలైంది. విడుదలైన తర్వాత భారీ విజయాన్ని సాధించడంతో పాటు అందులో నటించిన మన కోట శ్రీనివాసరావు గారి నటనకు గాను ఎన్నో ప్రశంసలు దక్కాయి. ఆ సినిమాతోనే కొత్త నటుడు విలన్గా ఎంతో చక్కగా నటిస్తున్నాడని మన కోట శ్రీనివాసరావు గారి పేరు ఇండస్ట్రీలో మారుమోగిపోయింది. ఆలోపే రామానాయుడు గారు అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు, జంధ్యాల గారు కలిసి ఆహనా పెళ్ళంట అనే చిత్రాన్ని మొదలుపెట్టారు. అయితే మొదటగా ఈ చిత్రంలో పిసినారి పాత్రకు రావుగోపాలరావు గారిని అనుకున్నప్పటికీ జంధ్యాల గారు మాత్రం అప్పటికే కోటగారి నటన ఎలా ఉంటుందో తెలియడంతో కోట శ్రీనివాసరావు గారు అయితే బాగా నటిస్తారు, ఆ క్యారెక్టర్కి ఉన్న డెప్త్ ప్రకారం ఆయన అయితేనే న్యాయం చేయగలరు అని నమ్మి కోట శ్రీనివాసరావు గారికి అవకాశం ఇచ్చారట.
ఇదంతా ఎందుకు, ఒకసారి కోట శ్రీనివాసరావు గారికి స్క్రీన్ టెస్టు, మేకప్ టెస్టు చేస్తే తెలుస్తుంది కదా అని కోట శ్రీనివాసరావు గారిని పిలిపించి ఆయనకి స్క్రీన్ టెస్టు, మేకప్ టెస్టు చేశారట. ఇంకేముంది, ఆయన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడా ఫోటోషూట్లో ఎంతో బాగా అర్థమయ్యాయి. ఇలాంటి క్యారెక్టర్కి ఇలాంటి నటుడే సరిపోతాడు అని చిత్ర యూనిట్ అంతా ఫిక్స్ అయ్యారు. మొత్తానికి సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకొని విడుదలైంది. అప్పట్లో అంత ప్రభంజనం సృష్టించిన సినిమా మరేదీ లేదు అని చెప్పవచ్చు. ఒకవైపు కామెడీ, మరొక వైపు ఫ్యామిలీ డ్రామా, ఇంకొక వైపు హీరో హీరోయిన్ల ప్రేమ, అలాగే పిసినగొట్టు పాత్రలో మన కోట శ్రీనివాసరావు గారి నటన, వీటన్నిటికీ జోడీగా అరగుండుగా మన బ్రహ్మానందం గారి నత్తితో కూడిన యాక్టింగ్, ఇవన్నీ కలిపి సినిమా బ్లాక్ బాస్టర్గా నిలవడంతో పాటు మరువలేని క్యారెక్టర్గా, మరుపురాని నటనగా మన కోట శ్రీనివాసరావు గారిని అందరూ మెచ్చుకుంటూనే ఉంటారు. ఈ సినిమా తర్వాత మన కోటగారికి అవకాశాలు వెల్లువెత్తాయనే చెప్పవచ్చు. ఒకవైపు కామెడీ ఓరియంటెడ్ రోల్స్ వస్తూనే మరొక వైపు విలన్ పాత్రలు కూడా వస్తుండేవి మన కోట శ్రీనివాసరావు గారికి. అటువంటి సమయంలోనే ఒకసారి కోట శ్రీనివాసరావు గారి భార్య గారికి అనారోగ్యం చేసింది. ఒకవైపు పిల్లల ఆలనా పాలన, మరొక వైపు వంట, అలాగే ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ షూటింగ్కి వెళ్ళేవారు. ఇలా జరుగుతూ ఉండగా మరలా టి కృష్ణ గారు మన కోట శ్రీనివాసరావు గారికి రేపటి పౌరులు అనే చిత్రంలో అవినీతి పోలీస్ ఆఫీసర్గా అవకాశాన్ని కల్పించారు. సూర్యవంశం, బాబాయ్ అబ్బాయి, శుభవార్త, శ్రీ కనకమహాలక్ష్మి డ్యాన్సింగ్ ట్రూప్, యముడికి మొగుడు, సాహసం చేయరా డింబక, రెండిళ్ల పూజారి, మనసున్న మారాజు, బావా బావమరిది, ఆవిడా మా ఆవిడే, బొబ్బిలి రాజా, రాజా విక్రమార్క, సీతారామయ్య గారి మనవరాలు, అలాగే మామగారు చిత్రంలో ఆయన నటన ఎంతో హాస్యాస్పదంగా ఉంటుంది. ఒకవైపు తనకు దక్కాల్సిన గౌరవం దక్కట్లేదని, మరొక వైపు బాబు మోహన్ గారితో ఆయన చేసిన నటన, ఈ రెండింటికి ప్రేక్షకులు ఆయన్ను మరింత దగ్గర చేసుకోగలిగారని చెప్పొచ్చు. అలాగే సుందరాకాండ, రాజేంద్రుడు గజేంద్రుడు, ప్రాణదాత, మెకానిక్ అల్లుడు, మాయలోడు, గాయం, అక్కపెత్తనం చెల్లెలు కాపురం, బిగ్ బాస్, మామిడాకులు, రాయుడు, బొంబాయి ప్రియుడు, ఎదురులేని మనిషి, అధిపతి, హనుమాన్ జంక్షన్, అలాగే మన నరేష్ గారికి అల్లరి నరేష్గా పేరు తెచ్చిన అల్లరి చిత్రంలో నరేష్ గారి తండ్రిగాను, పెళ్ళాం ఊరెళ్తే, సింహాచలం, ఠాగూర్, నాని, ఛత్రపతి, అందాల రాముడు, పెళ్ళైన కొత్తలో, ఖతర్నాక్, మున్నా, లక్ష్యం, అతిథి, కృష్ణ, వీటితో పాటుగానే మన విక్టరీ వెంకటేష్ గారికి తండ్రిగా నటించిన ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, జూనియర్ ఎన్టీఆర్ గారితో నటించిన బృందావనం, అలాగే ఎంతో ట్రెండ్ అవుతూ వస్తున్న ఇందులో ఏమి లేదు ఒట్టి డొల్ల నీలాగే అని నటించిన రంగం చిత్రం వంటి పాత్రలో నటించినప్పటికీ విక్టరీ వెంకటేష్ గారితో నటించిన గణేష్ చిత్రంలో నటన ఎప్పటికీ విలన్ అంటే ఇంత క్రూరంగా ఉంటాడా అనిపించేలా చేస్తుంది. డైలాగ్స్ చెప్పడం, నటించడం ఎవరైనా చేస్తారు కదా అనుకోవచ్చు, కానీ ఆయన యాస పలికిన విధంగా ఎవరూ పలకలేరు అనేది నిజం. ఉదాహరణకు తెలంగాణ యాసలో ఆయన అవుతమ్మి ఏం రో అట్లగాదే ఇలాంటి మాటలన్నీ కూడా ఆయన పలికితే ఆ మాటలకే వన్నె తెచ్చే విధంగా ఉంటుందన్నట్టు చెప్పవచ్చు. ఒకటా రెండా ఆయన నటించిన చిత్రంలో దేనికదే ఆయన క్యారెక్టర్ హైలైట్గా ఉండేలా చూసుకునేవారు. కాదు కాదు, ఆయన నటించడం వల్లే ఆ క్యారెక్టర్స్ హైలైట్ అయ్యాయని చెప్పవచ్చు. జంబలకిడి పంబ చిత్రంలో మగవారందరూ ఆడవారిగా మారి నటిస్తున్న ఆ సీన్స్లో మన కోటగారి వైవిధ్యమైన నటన అందరికీ గుర్తుండిపోతుంది. అలాగే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు చిత్రంలో కొడుకి ఆశ కోసం తాపత్రయపడుతున్న తండ్రిగా కోటగారి నటన అద్భుతం అనే చెప్పవచ్చు. మల్లీశ్వరి చిత్రంలో డబ్బు కోసం ఏమైనా చేసే కసాయి మనిషిలా, అలాగే గబ్బర్ సింగ్ చిత్రంలో తాగుడు ఉంటే చాలు ఏది ఏమైనా నాకు అనవసరం అనుకునే తాగుబోతు క్యారెక్టర్లో నటించడమే కాక చివరికి గబ్బర్ సింగ్ చిత్రంలో ఆ తాగుబోతు పాటను పాడింది కూడా మన కోట శ్రీనివాసరావు గారే. ఆయన తెలుగు చిత్రాల్లో మాత్రమే నటించారనుకుంటే అది మన పొరపాటే. ఆయన తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో కూడా నటించి మెప్పించారు. తమిళంలో దాదాపు 25 చిత్రాల్లో నటించారు కోట శ్రీనివాసరావు గారు. అలాగే కన్నడలో 3, మలయాళంలో 3 చిత్రాల్లోనూ, హిందీలో 10 చిత్రాల్లో నటించారు మన కోటగారు. దాదాపు 700 పైగా చిత్రాల్లో నటించి తనదైన ముద్రను వేశారు కోట శ్రీనివాసరావు గారు. అలాగే కోట శ్రీనివాసరావు గారు బాబు మోహన్ గారి కాంబినేషన్ హిట్ కాంబినేషన్గా నిలిచింది. దాదాపు 50 చిత్రాల దాకా వీరిద్దరూ కలిసి నటించారు. అంతా బాగానే ఉంది కదా అనుకున్న సమయంలోనే కొడుకు మరణంతో మన కోట శ్రీనివాసరావు గారు బాగా కృంగిపోయారనే చెప్పాలి. రోడ్డు యాక్సిడెంట్లో ఒక్కగానొక్క కొడుకు మరణించడంతో ఆయన తీరని లోటును అనుభవించారు. ఆ బాధను దిగమింగుకొని మరలా ఆయన చిత్రాల్లో నటించడం మొదలుపెట్టారు. ఓన్లీ చిత్రాలతోనే కాక రాజకీయంలో కూడా సక్సెస్ను సాధించారు మన కోట శ్రీనివాసరావు గారు. బీజేపీ పార్టీ తరపున విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపుని సాధించారు. అంతేకాక భారత ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ అవార్డును ఇచ్చి సత్కరించింది. అంతేకాక ఆయన విలక్షణమైన నటనకు గాను నంది అవార్డులు, ఎన్నో రివార్డులు పొందారు మన కోట శ్రీనివాసరావు గారు. 2025 జులై 13 ఆదివారం ఆయన తుదిశ్వాసను విడిచి ఆయన నటనాభిమానులకు తీరని లోటును మిగిల్చారనే చెప్పాలి. ఇది వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో వివరాలు ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.